హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ ఎపిసోడ్లో తన్వి ఒక సొరంగంలోకి వెళ్ళడం, అక్కడ ఒక ఆత్మ తన్విని అక్క అని పిలవడం, అమెరికాలో ఉన్న మాయని బ్లాక్ హుడీ వేసుకున్న నీలిరంగు కళ్ళ దయ్యం ఫాలో అవ్వడం, పసుపు రంగు చీర కట్టుకున్న దయ్యం అర్జున్ని ప్రేమగా చూసుకోవడం, స్వామీజీ తన్వి తాగే నీటిలో పొడిని కలపమని ఇవ్వడం, ముసలామే సత్తిగాడు అర్జున్ దగ్గరకు వచ్చి రాజేష్ అడవిలో ఉన్నాడని చెప్పడం వరకు చూసాం. తర్వాత ఏం జరిగింది అనేది ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీరు ఇంకా లాస్ట్ ఎపిసోడ్ చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి చూసేయండి. సత్తిగాడు అర్జున్ దగ్గరకు వచ్చి, అర్జున్ బాబు అర్జున్ బాబు నువ్వు వెతికే మనిషి అడవిలో ఉన్నాడంట, స్వామీజీ అంజనం వేసి చెప్పాడు, త్వరగా వెళ్ళాలంట అని చెప్పగానే అర్జున్ బైక్ స్టార్ట్ చేస్తాడు. అలా స్టార్ట్ చేయగానే ఆ సౌండ్ విన్న కిషోర్, భయ్యా ఆగు భయ్యా, ఎక్కడికి వెళ్తున్నావు, నేనొస్తా అని అడుగుతాడు. సరే అని చెప్పి అర్జున్ కిషోర్ని ఎక్కించుకొని అడవిలోకి బైక్లో స్టార్ట్ అవుతారు అర్జున్ మరియు కిషోర్. అలా వెళుతూ ఉన్న కిషోర్ మరియు అర్జున్ని చూసి తన్వి బయటకు వచ్చి, అర్జున్ ఎక్కడికి వెళ్తున్నాడు అని ముసలామిని అడుగుతుంది. ఏం లేదులే అమ్మాయి, అబ్బాయికి ఏదో పని పడిందంట, అందుకే వెళ్తున్నాడు. నువ్వేదో చాలా వీక్గా కనిపిస్తున్నావు, ఇదిగో ఈ మజ్జిగ తాగు అని స్వామీజీ ఇచ్చిన పొడిని ఆ మజ్జిగలో కలిపి ఇస్తుంది ముసలామె తన్వికి. ఆ మజ్జిగ తాగిన తన్వి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. వెంటనే అక్కడికి వచ్చిన స్వామీజీ తన్వి కడుపు పైన నిమ్మకాయలు పెట్టి ఏవో మంత్రాలు చదివి నవ్వుకుంటూ, ఇప్పటి నుంచి ఇరవై ఎనిమిదవ రోజున అంటే అమావాస్య రోజు ఈ అమ్మాయిని మనం బలి ఇవ్వచ్చు, అంతవరకు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తాడు స్వామీజీ ముసలామె మరియు సత్తిగానికి. అప్పటి వరకు వాళ్ళ కళ్ళ ముందర ఆనందంగా తిరిగిన తన్విని బలి ఇవ్వాలనే మాట వినగానే ముసలామె చాలా బాధపడుతుంది. అయినా సరే ఊరందరినీ కాపాడడం కోసం ఒక అమ్మాయిని బలి ఇవ్వడంలో తప్పు లేదనుకుని సరే అని చెప్తుంది ముసలామె స్వామీజీకి. ఇటు చూస్తే అర్జున్ మరియు కిషోర్ అడవిలోకి వెళ్ళి ఉంటారు. గుంపులు గుంపులుగా ఉన్న పెద్ద చెట్లు, ఆ చెట్ల కింద చాలా అస్థి పంజరాలు, అప్పుడప్పుడే కుళ్ళిపోతున్న శవాలు, చాలా చెడు వాసన వస్తూ ఉంటాయి. పక్కనే ఒక బ్యాగు ఉంటుంది. ఆ బ్యాగును చూసిన అర్జున్ పరిగెత్తుకుంటూ వచ్చి జిప్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఒక ఫోటో తీసుకుంటాడు. ఆ ఫోటోలో ఒక వ్యక్తి బ్లాక్ హుడీ వేసుకుని నీలి కళ్ళతో చాలా అందంగా ఉంటాడు. అతను ఎవరో కాదు, రాజేష్. అది చూసిన అర్జున్ ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు కిషోర్ వచ్చి, ఏడ్చకు భయ్యా, రాజేష్ మిస్ అయ్యి నాలుగు రోజులు మాత్రమే అయ్యింది. ఇక్కడ నాలుగు రోజులుగా ఉన్న శవం ఏదీ లేదు, అన్నీ చాలా రోజుల క్రితం ఉన్న శవాల్లాగే కనిపిస్తున్నాయి. సో ఇందులో మన రాజేష్ లేడు అని చెప్పగానే అర్జున్ కొంచెం రిలీఫ్ అయిపోతాడు. సమయం అర్ధరాత్రి పన్నెండు గంటల పదహైదు నిమిషాలు. ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. స్వామీజీ అఘోరా దుస్తులు ధరించి ఒక మంటను వెలిగించి ఏదో మంత్రాలు చదివి ఒక ఆత్మను బయటకు రప్పిస్తాడు. అలా రప్పించిన ఆత్మతో, నువ్వు నాకు ఒక సహాయం చేయాలి. ఈ ఊరిలో ఉన్న ఒక మనిషిని చాలా ఘోరంగా చంపాలి. వాడి కాళ్ళు చేతులు తెగిపడాలి, నాలుక రెండుగా చీలిపోవాలి, తల మొండెం వేరవ్వాలి, తల రెండు ముక్కలవ్వాలి. అలా చేస్తే నీ రూపం నీకు వచ్చేలాగా నేను సహాయం చేస్తా అని చెప్తాడు అఘోరా దుస్తులు ధరించిన స్వామీజీ ఆ ఆత్మతో. అది విని సంతోషించిన ఆత్మ వెంటనే గ్రామంలోకి వెళ్లి బయటే మంచంలో నిద్రపోతున్న సత్తిగాన్ని ఊరి మధ్యలోకి తీసుకెళ్లి గాల్లోకి లేపి కాళ్ళు చేతులు తీసేసి నాలుక రెండుగా చీల్చేసి తలను మొండెం నుంచి వేరు చేసి తలను రెండు ముక్కలుగా చేసి ఆ ప్రదేశంలో ఒక్కో ముక్కను ఒక్కో చోట పడేస్తుంది.
అలా చేసేటప్పుడు సత్తిగాడు చేసిన ఆర్తనాదాలు ఊరి మొత్తం వినిపించాయి. అందరూ భయపడుకుంటూ ఎవరిళ్లలో వారు కూర్చున్నారు. ఉదయాన్నే ప్రజలందరూ ఊరి మధ్యలోకి వచ్చి అక్కడ పడి ఉన్న సత్తిగాని అవయవాలను చూసి చాలా భయపడ్డారు. ఇంతకు ముందు నెలకొకసారి జరిగే అనర్థాలు ఇప్పుడు రోజు జరగడం మొదలయ్యాయి అనుకుని చాలా భయపడుకుంటూ ఏడుస్తూ ఉండిపోతారు. వెంటనే నాగమ్మ పూనకంతో ఊగిపోతూ, నన్ను క్షమించండిరా, నేను ఉండి కూడా నా బిడ్డను కాపాడుకోలేకపోయాను. మిగతా బిడ్డలనైనా కాపాడుకోవడానికి నాకు స్వామీజీ చెప్పిన పని చేసి పెట్టండిరా. ఇరవై ఎనిమిదవ రోజున ఊరికి ఉత్తరాన నేను ఉంటా. ఆ స్వామీజీ చెప్పిన పని త్వరగా చేసి పెట్టండిరా. ఏం చేయాలో మీకు తెలుసు కదరా అని చెప్పి కింద పడిపోతుంది నాగమ్మ. ఆ జనాలలో అర్జున్ మరియు కిషోర్ కూడా ఉంటారు. కిషోర్ జోబిలో ఉన్న పెన్ కెమెరాలో నాగమ్మ చెప్పిన మాటలన్నీ పిన్ టు పిన్ వీడియోతో సహా రికార్డ్ అయి ఉంటాయి. అలా జనాలంతా కాసేపు భయపడి ఇదంతా మాకు మామూలే అన్నట్టు సత్తిగాని అవయవాలని ఒక చోట చేర్చి మొత్తం వాటిని ముక్కలుగా చేసి ఊర్లోని ఎనిమిది దిక్కుల్లో ఒక్కొక్క దిక్కులో ఒక్కో ముక్కని పాతిపెట్టి ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. ఇక్కడ శశి, కవిత మాత్రం ఇంట్లోనే ఉంటారు. బయట జరిగిందేది వారికి తెలియదు. శశి కొద్ది రోజుల్లో చావబోతుంది అని తెలియక తన కడుపులో ఉన్న బిడ్డతో మాట్లాడుకుంటున్నట్టు ఊహించుకుంటూ సంతోషంగా ఉంటుంది. ఇక్కడ అంతా ఇలా ఉండగా దర్పణవీడు గ్రామం పక్కన ఒక దట్టమైన అడవిలో ఒక అమ్మాయి నడుచుకుంటూ ఎవరినో వెతుక్కుంటూ వెళ్తోంది. వెంటనే అక్కడికి బ్లాక్ హుడీ వేసుకుని ముఖం చాలా అందంగా కనిపిస్తూ నీలిరంగు కళ్ళతో ఒక అబ్బాయి స్టైల్ గా నిలబడుకుని ఉంటాడు. వెంటనే ఆ అమ్మాయి అబ్బాయి దగ్గరకు వచ్చి, నాకు తెలుసు రాజేష్ ఇక్కడే ఉంటావని, నీకోసం అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చా అని చెప్పి గట్టిగా హగ్ చేసుకుంటుంది. వెంటనే ఆ అబ్బాయి తన మెడపైన తన పంటితో ముద్దు పెడతాడు. అలా పెట్టగానే ఒక మాంత్రికుడు అక్కడికి వచ్చి తన దగ్గర ఉన్న ఖడ్గంతో ఆ బ్లాక్ హుడీ వేసుకున్న అబ్బాయి యొక్క తలని నరికేస్తాడు. వెంటనే మాయ రాజేష్ అంటూ పైకి లేస్తుంది. పక్కనే ఉన్న తన ఫ్రెండ్, ఏంటి మాయ ఏమైంది, ఎందుకు అలా అరిచావు అని అడుగుతుంది. మాయ ఫాస్ట్ గా పైకి లేచి, ఏం లేదు మాయ, కూల్ కూల్, ఇది జస్ట్ కల అని సింకు దగ్గరకు వెళ్ళి ముఖం కడుక్కుంటుంది. ఎదురుగా ఉన్న అద్దంలో తన ముఖం చూసుకుంటుంది. వెంటనే మాయ షాక్ అవుతుంది. ఎందుకంటే మాయ మెడపైన ఒక పంటితో కొరికినట్టుగా ఘాటు ఉంటుంది. ఇక్కడ సీన్ కట్ చేస్తే అర్జున్ మరియు కిషోర్ టీ షాప్ దగ్గర కూర్చొని సిగరెట్ తాగుతూ ఉంటారు.
కిషోర్ తన ల్యాప్టాప్ తీసి పెన్ కెమెరాలో ఉన్న వీడియోస్ అన్ని వాళ్ళ ఆఫీస్కి మెయిల్ చేస్తూ ఉంటాడు. అది చూసిన అర్జున్, ఏం చేస్తున్నావు కిషోర్? అదేం లేదు భయ్యా, పొద్దున ఊర్లో జరిగిన సంఘటన అంతా ఈ పెన్ కెమెరాలో రికార్డ్ చేశా, దాన్ని మా ఆఫీస్కి పంపిస్తున్నా, అంతే భయ్యా, ఇంకేం లేదు.
అవునా, అయితే ఈ పెన్ కెమెరా నీ దగ్గర నిన్నటి నుంచే ఉందా? ఏంటి భయ్యా అలా అంటున్నావు, నేను జర్నలిస్ట్ని, జర్నలిస్టులకి ఆయుధం ఇలాంటి కెమెరాలు, మరి అలాంటప్పుడు ఇది లేకుండా బయటికి ఎలా వస్తాం అని చెప్పగానే, అలా అయితే నిన్న మనం అడవిలో చూసినదంతా ఈ పెన్ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుందా? ఎస్ బాస్, మొత్తం రికార్డ్ అయింది. సరే అయితే ఆ వీడియో నాకు సెండ్ చేస్తావా? తప్పకుండా బాస్ అని చెప్పి కిషోర్ ఆ వీడియోస్ని అర్జున్కి సెండ్ చేస్తాడు.
అది చూసిన అర్జున్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే ఆ వీడియోలో అర్జున్ అడవిలో రాజేష్ యొక్క ఫోటో చూస్తున్నప్పుడు వెనకల నుంచి బ్లాక్ హుడీలో ఉన్న అతను అర్జున్కి హాయ్ చెప్తూ ఉంటాడు. అలా చెప్పిన వెంటనే చెట్టుపై నుంచి పసుపు రంగు చీర కట్టుకున్న ఒక దయ్యం బ్లాక్ హుడీలో ఉన్న అతన్ని మెడ పట్టుకొని పైకి లేపి చంపేస్తుంది. అది చూస్తూ వణికిపోతూ ఉంటాడు అర్జున్. వెంటనే కిషోర్ అర్జున్ని ఏమైంది బాస్, ఏమైంది బాస్, ఎందుకు అలా వణుకుతున్నారు అని అడుగుతాడు.
అప్పుడు అర్జున్ ఒకసారి ఈ వీడియో చూడు కిషోర్, ఎవరో పసుపు రంగు చీర కట్టుకున్న అమ్మాయి రాజేష్ని ఎందుకు చంపుతోంది అని అంటాడు. కిషోర్ ఆ వీడియో చూస్తాడు. కానీ అతనికి అక్కడ ఏమీ కనిపించదు. ఈ వీడియోలో నిన్న మనం చూసిన అస్థిపంజరాలు, శవాలు మాత్రమే కనిపిస్తున్నాయి. అది నీతో పాటు నేను కూడా చూసా కదా, మళ్ళీ ఇప్పుడు కూడా అదే చూస్తున్నా, ఇంకేం చూడాలి బాస్ అని చెప్తాడు కిషోర్. అంతేనా, ఇంకేం కనిపించట్లేదా అని అడుగుతాడు అర్జున్. లేదు బాస్, అంతకు మించి నాకేమీ కనపడట్లేదు అని చెప్తాడు కిషోర్. ఇంకా పాయింట్ని ఎక్కువసేపు సాగదీయకుండా అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని, మామూలుగా అయితే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలనుకున్నా, కానీ ఇప్పుడే ఫిక్స్ అయ్యా, ఇక్కడ ఏం జరుగుతుందో క్లారిటీ వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటా, నాకు ఈ ఊర్లో ఉన్న రహస్యం తెలియాలి అని కిషోర్తో చెప్తాడు అర్జున్. కానీ అర్జున్కి తెలియని విషయం ఏమిటంటే తను తీసుకున్న ఈ నిర్ణయం శశి ప్రాణాలకే ప్రమాదమని. అక్కడి నుండి ఇంటికి వచ్చిన అర్జున్ మరియు కిషోర్ ఫ్రెష్ అప్ అయ్యి మంచం పైన కూర్చుంటారు. అలా ఉన్న అర్జున్ ఎందుకైనా మంచిది అని సత్తిగాడు చనిపోయిన వీడియో చూస్తాడు.
ఆ వీడియోలో మళ్ళీ అదే సీన్ కనిపిస్తుంది. బ్లాక్ హుడీ వేసుకున్న రాజేష్ని పసుపు రంగు చీర కట్టుకున్న దయ్యం చంపుతున్న దృశ్యం కనిపిస్తుంది. అలా చంపి ఆ దయ్యం నా కోసం వచ్చినందుకు చాలా thanks Arjun అని నవ్వుకుంటూ మాయమైపోతుంది. అది చూసిన అర్జున్ ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక్కడ చూస్తే ఓ స్త్రీ రేపురా అనే కంటెంట్తో నమ్మలేని నిజాలు టీవీ షో టీఆర్పీ రేటింగ్ పెంచుకుంటూ ఉంటుంది. దర్పణ వీడియోలో కిషోర్ కవిత దగ్గరకు వచ్చి ఈ రోజు నుంచి మనం ఓ స్త్రీ రేపురా గురించి డైలీ ఒక కంటెంట్ మన ఆఫీస్కి పంపిస్తూ ఉండాలి, రెడీగా ఉండు అని చెప్తాడు. ఆ టెన్షన్ నుంచి బయటకు వచ్చిన అర్జున్ తన్వీతో ఈ రోజు నుంచి పగలంతా నేను రాజేష్ని వెతికే పనిలో ఉంటా, నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్తాడు. లేదు, అన్నయ్యని వెతకడానికి నేను కూడా వస్తా,
చెప్పేది అర్థం కాదా, నువ్వు ప్రెగ్నెంట్, అలా ఎక్కడ పడితే అక్కడ తిరగకూడదు అని తిట్టి వెళ్ళిపోతాడు అర్జున్. పాపం తన్వి ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తున్న తన్వి దగ్గరకు అర్జున్ వచ్చి ఏడ్చకు తన్వి, ఒక ముప్పై రోజులు మీ అన్నయ్య కోసం చూసి ఒకవేళ అతను దొరక్కపోతే మీ ఇంటి దగ్గరకు వెళ్ళి మొత్తం చెప్పేద్దాం అని చెప్పేసరికి తన్వి సరే అంటూ తల ఊపుతుంది. ఇక అర్జున్, కిషోర్, కవిత ముగ్గురు ఓ స్త్రీ రేపురా గురించి నిజం తెలుసుకోవడానికి ఊర్లోకి వెళ్ళాలనుకుంటారు. కానీ ఫస్ట్ నాగమ్మ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలని ఆమె దగ్గరకు వెళ్తారు. ఆమె దగ్గరకు వెళ్ళగానే వెళ్ళు కిషోర్ వెళ్ళు, నీ గర్ల్ ఫ్రెండ్ని నువ్వే క్వశ్చన్స్ అడగాలి అని సిల్లీగా చెప్తాడు అర్జున్ కిషోర్తో. చిచి, ఆ ముసలి దయ్యం దగ్గరకు నేనెందుకు పోతా, ఆ దయ్యానికి కవిత అయితేనే కరెక్ట్ అని చెప్పి కవితని ఆ ముసలామె దగ్గరకు పంపిస్తాడు కిషోర్. కిషోర్ కెమెరా పట్టుకొని తన్వి మైక్ పట్టుకొని ముసలామెని క్వశ్చన్స్ అడగడానికి సిద్ధమవుతారు. అర్జున్ పక్కనే ఉండి చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉన్న అర్జున్ కవిత మొబైల్కి ఒక మెసేజ్ పంపిస్తాడు. ఏంటా అని మొబైల్లో మెసేజెస్ ఓపెన్ చేసిన కవిత ఒక్కసారిగా షాక్ అవుతుంది. అందులో ఆ ముసలామెని ఏమేం క్వశ్చన్స్ అడగాలో మొత్తం పంపించి ఉంటాడు అర్జున్. అందులో ఏం క్వశ్చన్స్ ఉంటాయి? ఆ ఊర్లో గోడలపైన ఓ స్త్రీ రేపు రాని ఎందుకు రాసి ఉంటారు? ఇంతకీ మోహిని అనే దయ్యం మంచిదా చెడ్డదా? రాజేష్ని ఖడ్గంతో నరికి చంపిన ఆ మాంత్రికుడు ఎవరు? అది కలనా లేక నిజంగానే అలా జరిగిందా? తరువాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.